Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో అయితే నేను అందరికీ ఉపయోగపడే విషయం చెప్తున్నాను. ఏంటంటే మనం జాకెట్ కుట్టరాని వాళ్ళు కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు. అది ఎలానంటే మనకు రెడీమేడ్ డ్రెస్ అయితే ఉంటుంది కదా, ఈ రెడీమేడ్ డ్రెస్సులు అయితే స్టిచ్చింగ్ వేయించుకున్న తర్వాతనే డ్రెస్సులు అనేటివి వేసుకుంటారు. ఎందుకంటే ఆ కుట్టు ఊడిపోతుంది కాబట్టి ఖచ్చితంగా కుట్లు అనేటివి వేయించుకుంటారు. ఇంట్లో కుట్టే వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. ఎలానంటే ఇది కొత్తగా కుట్టే వాళ్ళైతే కుట్ట అనేది స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి, ఒకటే కుట్టు ఉంటుంది కాబట్టి కింది వరకు స్ట్రైట్గా ఒకటే లైన్ ఉంటుంది. అందుకోసమే వాళ్ళకు తొందరగా ఫాస్ట్గా కుట్టడానికి కూడా వీలవుతుంది. ఇలాను ఇప్పుడు కుట్టి చూపిస్తాను మీకు. ఇక్కడైతే మనం ఫస్ట్గా హ్యాండ్స్ దగ్గర రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఇలా ఫాస్ట్గా మనకు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఇలా కుట్ట అనేది స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా కుట్టుకోవడానికి వీలవుతుంది. ఇలా స్ట్రైట్గా కుట్టుకున్న తర్వాత చంక దగ్గర ఇక్కడ ఉంటుంది కదా, ఇలా పట్టుకొని కుట్టాలి. ఈ నడుము దగ్గర క్రాస్ ఉంటుంది కాబట్టి క్రాస్ అనేది తింపాలి కొద్దిగా. ఇలా మనం వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా క్రాస్ తింపుకోవాలి. ఇలా తింపి మళ్ళీ కిందికి వచ్చేసరికి రబ్ చేసుకోవాలి కుట్టు ఊడిపోకుండా. ఇలా రబ్ చేసుకుంటే మన కుట్ట అనేది ఊడిపోదు. చూడండి, స్ట్రైట్గా ఉంది కుట్టు కాబట్టి తొందరగా కుట్టగలం. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే చాలా ఫాస్ట్గా అనేది మిషన్ అనేది తొక్కడం అలవాటు అవుతుంది వాళ్ళకు కూడా. మనకు నడుము దగ్గర కుట్ట అనేది క్రాస్ వచ్చింది చూడండి. ఇది బ్లాక్గా ఉంది కాబట్టి అంతగా కనిపిస్తలేదు. మనకు క్రాస్ అనేది కుట్టుకోవాలి నడుము దగ్గర. ఇంతకుముందు బ్లాక్ డ్రెస్కి అంతగా కనిపించలేదు కదా, ఇదైతే కుట్టాను నేను. చూడండి, మనకు నడుము దగ్గర అనేది ఇలా క్రాస్ తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర నుంచి ఇక్కడికి స్ట్రైట్గా తీసుకొని ఇక్కడ క్రాస్ తీసుకొని మళ్ళీ ఇక్కడ క్రాస్ దింపి ఇక్కడ రబ్ చేసుకోవాలి. నేనైతే ఇవన్నీ కూడా 15 మినిట్స్లో కుట్టేశాను. మీరు కూడా ఇలా ఈజీగా డ్రెస్సులు స్టైల్లకు స్టిచ్ చేసి డబ్బులు అనేది సంపాదించుకోవచ్చు. జాకెట్ కుట్టరాని వాళ్ళ కోసం అయితే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.